స్టార్లో సూపర్ స్టార్ వేరయ్యా అన్నట్టుగా చాలామంది సెలబ్రిటీలు ఉన్నారు, చాలామంది స్టార్లు ఉన్నారు మన ఫిలిం ఇండస్ట్రీలో. కానీ రజనీకాంత్కి ఉన్న క్రేజ్ ఒక డిఫరెంట్ ఇమేజ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఎంతో గొప్ప పేరుంది. ఆయన సిల్వర్ స్క్రీన్ మీద కనబడితే ఈలలో విజిల్స్ ఏంటి, ప్రాణాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయన సింప్లిసిటీకి చాలా దగ్గరగా ఉంటారు. నిజానికి ఆయన దగ్గరగా ఉంటారు. అయితే ఒకానొక సందర్భంలో ఒక వింత సంఘటన జరిగింది. ఇది ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ ఈ సంఘటనలో తెలియని మరొక నిజం ఉంది. కొన్ని రోజుల క్రితం, అంటే కొన్ని సంవత్సరాల క్రితం, అది బెంగళూరులో బాగా పెద్ద గుడి. ఏదో ఒక విశేషమైన రోజు ఉండడంతో రజనీకాంత్ గారు అక్కడికి వెళ్ళారు. ఆయన సాధారణంగా సిల్వర్ స్క్రీన్ మీదనే మేకప్ వేసుకుని ఉంటారు. ఒరిజినల్గా ఆయన చాలా న్యాచురల్గా తన ఆహార్యానికి తగ్గట్టుగానే ఉంటారు. అయితే ఆ గుడిలో చాలాసేపు ఆయన పూజ చేయించిన తర్వాత కొద్దిగా అలసిపోయి అక్కడ పక్కన ధ్వజస్తంభం దగ్గర కూర్చుని అరుగు ఒకటి ఉంటే మాసిపోయిన గడ్డం, చినిగిపోయిన లేదా మాసిపోయిన బట్టలు, అలా చాలా అసలు రజనీకాంత్ ఒక సూపర్ స్టార్ అయినా అన్నంత చాలా సింపుల్గా ఆయన కూర్చున్నారు. ఆ పక్కనేమో ప్రసాదాన్ని తింటున్నారు. అయితే అక్కడ ఒక ధనిక కుటుంబానికి చెందిన ఒక ఆవిడ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అంటే ఉన్న భిక్షగాళ్ళందరికీ కూడా డబ్బులు వేస్తూ వచ్చింది. ఇంకా చివరాఖరికి ధ్వజస్తంభం పక్కనున్న ఒక వ్యక్తి కనబడంగానే ఆ వ్యక్తికి కూడా తన చేతిలో ఉన్న పర్సులో ఉన్న 10 రూపాయలని ఇచ్చి తీర్చింది. ఇచ్చిన తర్వాత అతను తీసుకున్నాడు. ఎటువంటి స్పందన ఆ వ్యక్తి నుంచి లేకపోవడంతో ఆవిడ కాస్త లోపల గుడిలోకి వెళ్ళి ఆవిడ చేయవలసిన కార్యక్రమాలన్నీ ఆవిడ చేస్తూ వచ్చారు. అయితే ఇంకా చివరి తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అనుకునే సమయానికి ఎవరికైతే ఈవిడ 10 రూపాయలు ఇచ్చిందో అతను ఒక పెద్ద ధనికమైన కారులో ఎక్కి వెళ్ళిపోతున్నాడు. అయితే అది చూసి నివ్వెరపోయిన ఆవిడ పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆమె పొరపాటు చేస్తుందన్న విషయం ఆమెకు అర్థమయ్యి ఆయనకి సారీ చెప్పింది. అప్పుడు అక్కడ ఉన్న వ్యక్తి ఎవరో కాదండి, మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారే. అవును, ఆయన చాలా నిరాడంబరంగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా నా దేహం ఇదే, నా బాహ్యం ఇదే అంటూ చెప్తారు. ఇక విషయానికి వస్తే ఆమె గుర్తుపట్టి, నేను చాలా చేయకూడని తప్పు చేశాను, దయచేసి నన్ను క్షమించండి అనడంతో రజనీకాంత్ గారు ఇచ్చిన సమాధానం ఎవరు ఊహించలేరు. ఎవరైనా పర్లేదనో లేకపోతే మీరు తెలియక చేశారనో సరిపెట్టుకుంటారు. కానీ రజనీకాంత్ గారు ఏమన్నారో తెలుసా? ఇది మీరు చేసిన తప్పు కాదు, దేవుడు నాకు ఇదొక అవకాశం చూపించినట్టే అనిపించింది. అవకాశం అంటే నేను ఇది వృత్తిగా చేసుకోవడానికి కాదు, నేను ఎంతో సంపాదించొచ్చు ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా అహం నా కళ్ళ మీదకి ఎక్కకూడదు. నేను ఎప్పుడు కూడా దేవుడి దృష్టిలో కింద స్థాయి వాడిని. ఆ విషయం నాకు నీ ద్వారా చెప్పాడమ్మా.
నమస్కారం అని అక్కడ ఆయన వెళ్ళిపోవడంతో నిజంగా ఆమెకు అక్కడ ఒక వేదాన్ని మనిషి రెండు ముక్కల్లో చెప్పినట్టుగా అనిపించిందిట. అయితే ఈ కథనం అప్పట్లో చాలా వైరల్గా మారింది. ఎక్కడ చూసినా ఈ కథనమే వచ్చింది. దానికి కూడా రజనీకాంత్ గారు ఎటువంటి నెగిటివ్ స్పందన కూడా ఇవ్వకుండా చాలా అద్భుతంగా ఆయన గురించి చెప్పుకున్నారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్పగానే ఉంటారు. స్టార్లో సూపర్ స్టార్ వేరయ్య, మన రజనీకాంత్ కూడా వేరయ్య. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.